నమస్తే, నా పేరు బాపయ్య. Bharatavarsha కి స్వాగతం. చాడా శాస్త్రి గారి సౌజన్యంతో మనకి తెలిసిన విషయం ఏంటంటే, ఎన్నికల సంఘం సుప్రీంకోర్టు ఆదేశాలను పాటిస్తూ బీహార్లోని డ్రాఫ్ట్ ఎన్నికల జాబితా నుండి తొలగించబడిన సుమారు అరవై ఐదు లక్షల ఓటర్ల జాబితాను ప్రచురించింది. ఈ జాబితా స్పెషల్ ఇంటెన్సివ్ రీజియన్ ప్రక్రియ తర్వాత తయారు చేశారు. ఈ సమాచారం ఆన్లైన్లో ఉంటే జిల్లా ఇంకా రాష్ట్రీయ ఎన్నికల కార్యాలయాల్లో వెబ్సైట్లో ఉంచారు. Photo, voter identity card number ద్వారా తమ పేర్లని ఆ లిస్టులో ఉన్నాయో లేదో కంప్యూటర్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. అలాగే పంచాయతీ, బ్లాక్ డెవలప్మెంట్ కార్యాలయాలలో కూడా పేపర్ మీద ప్రింట్ కొట్టిన కాపీల రూపంలో అందుబాటులో ఉంచారు. ఇక సుప్రీంకోర్టు ఆదేశం ప్రకారం ఇలా తొలగించిన వారి పేర్లు సమాచారాన్ని ఫలానా దగ్గర ఉంటుంది అని వార్తాపత్రికలు, రేడియో, ఎలక్ట్రానిక్ మీడియా ఇంకా సోషల్ మీడియా ద్వారా ఈసీ విస్తృతంగా ప్రచారం చేయాలి. ఓటర్లకు ఎన్నికల సంఘం సలహాలు కూడా అందిస్తోంది. ఓటర్లు అలాగే గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలు పదిహేను రోజుల వ్యవధిలో అంటే సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు లోపు అభ్యంతరాలు లేదా ఫిర్యాదులు సమర్పించుకోవచ్చు. ఈ తేదీ తర్వాత ఎటువంటి ఫిర్యాదులు స్వీకరించబడవు. లిస్టులో తమ పేరు ఉందో లేదో ఎలా తనిఖీ చేయడం అనే అనుమానం రావచ్చు. అందుకోసం ఓటర్లు తమ ఓటర్ కార్డు నంబర్ ఉపయోగించి ఆన్లైన్లో లేదా స్థానిక ఎన్నికల కార్యాలయంలో తమ పేరు తొలగింపు స్థితిని తనిఖీ చేసుకోవచ్చు. ఒకవేళ అన్ని ఆధారాలు ఉన్నా తమ పేరు ఓటర్ లిస్ట్ నుండి తొలగించబడినట్లయితే ఫిర్యాదు ఎలా చేయాలి అని అనేది ఒక్కసారి చూద్దాం. ఒక ఓటర్ పేరు తప్పుగా తొలగించబడినట్లయితే ఈసీ నోటీసు అలాగే సుప్రీంకోర్టు ఆదేశం ప్రకారం ఆధార్ లేదా ఇతర చెల్లుబాటు అయ్యే ఐడీలతో సహా సహాయక పత్రాలతో అభ్యంతరాలు లేదా ఫిర్యాదులు సమర్పించే హక్కు ఉంది. ఎన్నికల సంఘం ప్రకారం అర్హత ఉన్న ఏ ఓటర్ను ఓటర్కి ముందస్తు నోటీసు లేదా వినికిడి అవకాశం లేకుండా తొలగించరు. ప్రతి ఓటర్ ఆధారాలు సమర్పించి తప్పుగా తొలగించబడినట్లయితే తమ ఓటు పునరుద్ధరణ కోరుకోవచ్చు. అభ్యంతరాలు తెలియజేయడానికి గడువు తేదీ కూడా ఉంది, సెప్టెంబర్ ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఐదు. కేంద్ర ప్రభుత్వం అలాగే ఈసీ కుమ్మక్కయి బీహార్లో అరవై ఐదు లక్షల మంది అర్హులైన ఓటర్ల ఓట్లు తొలగించారు అని రాహుల్ గాంధీ అండ్ కో ఆరోపణలు చేశారు. ఈ అరవై ఐదు లక్షల మందిలో కనీసం పది శాతం మందిని అంటే ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షల మందితో అయినా బీహార్ ఎన్నికల అధికారుల ముందు తమ ఫిర్యాదులను ఇప్పించి వారి ఓట్లు తిరిగి నమోదు అయినట్లుగా చూడవలసిన బాధ్యత రాహుల్ అండ్ కోకి ఉంది. జై హింద్, జై భారత్.